హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను పైనాపిల్ జ్యూస్ జ్యూస్ పాయింట్లో ఎంత టేస్టీగా వస్తుందో, అలా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి ఈ వీడియోలో. ఫస్ట్ పైనాపిల్ ముక్కలు చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా పీల్ చేసేసుకొని పైన అంతా కూడా క్లీన్ చేపించేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అవి మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలండి, కచ్చా పచ్చాగా దంచుకొని. అందులో లెమన్ పిండుకోవాలి, లెమన్ జ్యూస్ వేసుకోవాలి, నిమ్మరసం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. పైనాపిల్ జ్యూస్ ఎప్పుడు కావాలన్నా మళ్ళీ మళ్ళీ చేసుకొని తాగాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అందులోకి పంచదార యాడ్ చేసుకోవాలి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా చిన్న వీడియో. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలండి, మెత్తగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి జ్యూస్ జార్లో వేసేసుకొని. ఇప్పుడు నేను ఐస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఐస్ చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకోవాలి. ఇలా ఐస్ ముక్కలు వేసేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలోకి. ఈ జ్యూస్ అనేది సేమ్ జ్యూస్ పాయింట్లో మనం తాగితే ఎంత టేస్టీగా ఉంటుందో అంతకన్నా ఎక్కువ టేస్టీగా అనిపిస్తుందండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, అంతే అండి. మిక్సీ పట్టేసిన తర్వాత స్ట్రైనర్ నా దగ్గర లేదు, అందుకనేసి నేను టీ స్ట్రైనర్తో వడకట్టేశాను. ఇలా వడకట్టేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.